కర్నూలు జిల్లా పత్తికొండ మండలం హోసూరులో దారుణ హత్య జరిగింది. టీడీపీ మాజీ సర్పంచ్ శ్రీనివాసులను గుర్తు తెలియని వ్యక్తులు చంపేశారు. కళ్లల్లో కారం చల్లి నరికి చంపారు దుండగులు. అయితే హత్యకు గల కారణాలపై అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేపట్టారు పోలీసులు. కర్నూలు జిల్లా పత్తికొండ మండలం హోసూరులో దారుణ హత్య జరిగింది. టీడీపీ మాజీ సర్పంచ్ శ్రీనివాసులను గుర్తు తెలియని వ్యక్తులు చంపేశారు. ఇక పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. Ravichandra, Chandrasekhar.
Good good morning Shravani. కర్నూలు జిల్లా పత్తికొండలో మరోసారి సంచలన హత్య జరిగింది. పత్తికొండ మండలం హోసూరులో శ్రీనివాసులు అనే మాజీ సర్పంచ్ ను దారుణంగా హత్య చేశారు. తెల్లవారుజామునే ఆయన బహిర్భూమికి వెళ్లిన సమయంలో కాపు కాసిన దుండగులు హత్య చేశారు. అయితే ఈ హత్యకు కారణాలు ఏంటనే దానిపైన పోలీసులు ఆరాధిస్తున్నారు. శ్రీనివాసులు ప్రధానంగా పత్తికొండ ఎమ్మెల్యే కె శ్యాంబాబుకు ప్రధాన అనుచరుడు. గత ఎన్నికల్లో శ్యాంబాబు విజయానికి తీవ్రంగా కృషి చేశారు. భారీ మెజార్టీ కూడా సాధించారు. ఈ నేపథ్యంలో ఈ హత్య వెనుక రాజకీయ కారణాలు ఉన్నాయా లేదా స్థానికంగా ఏదైనా వ్యక్తిగత కారణాలు ఉన్నాయా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే తెల్లవారుజామునే ఆ శ్రీనివాసులు బయటికి వెళ్తారని ముందుగానే పసిగట్టిన ప్రత్యర్థులు కాపుగాసి హత్య చేశారంటే దీని వెనుక బలమైన కారణమే ఉంటుంది. రాజకీయ కారణం ఏమైనా ఉందా, ప్రత్యర్థుల పాత్ర ఏ మేరకు ఉందనేది పోలీసులు ఆరా తీస్తున్నారు. శ్రావణి.
రైట్ చంద్రశేఖర్.